వాళ్ళతో ఏ డాక్యుమెంట్ అయితే ఉన్నాయో వాళ్ళు తీసుకురమ్మని చెప్పండి. మేము కూడా మా డాక్యుమెంట్స్ అన్ని తీసుకొస్తాము. సబ్ కలెక్టర్ ఆధ్వర్యంలో మరియు ఎంఆర్ఓ ఆధ్వర్యంలో మరియు సంబంధిత అధికారుల ఆధ్వర్యంలో మేము న్యాయవిచారణకి రెడీ అని ఈ విలేకరుల సమక్షంలో చెప్పడం జరుగుతుంది.
నమస్కారం అన్న. మణిగిరి పంచాయతీలో మీకు రెండు ఎకరాలు డెబ్బై సెంట్లు ఉందన్న, నాలుగు వందల అరవై ఒకటి సర్వే నంబర్. అది మేము ఎల్లమల్లె చెప్పలకి ఒత్తి పెట్టినామన్న పంతొమ్మిది వందల ఎనభై రెండులో. ఇప్పుడు ఎవరైతే శివన్న అమ్మినాడు అని అంటున్నారు కదండి, ఆ శివన్న యాక్చువల్ అయితే సాక్షి సంతకం ఇక్కడ పెట్టినాడు, సాక్షి సంతకం శివన్న పెట్టినాడు. తర్వాత ఇది వచ్చేసి డెబ్బై డెబ్బై తొమ్మిదిలో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఇడిపించుకున్నాడు. తాకట్లేని సర్టిఫికేట్ సబ్ రిజిస్టార్ వారు తాకట్లేని సర్టిఫికేట్ ఇచ్చినారు మాకు. తర్వాత రామచంద్రప్ప మూడో కుమారుడు అయినటువంటి గోపాల్కి వివాహం వివాహం కోసము అంటే పెళ్లి కోసము మార్ట్గేజ్ పంతొమ్మిది వందల అరవై రెండులో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పది పది వందల కోసము జామి కంటప్పకి ఒత్తిపెట్టినాడు. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఇడిపించుకున్నాడు. అది వచ్చేసి ఇక్కడ దీంట్లో జామీలు పది వందల కోసం ఇడిపించుకున్నాడు, పది వందలు. తర్వాత మా పేరు మీద అడంగల్న కురువ కురువ తిప్పన్న రెండు ఎకరా డెబ్బై ఏడు సెంట్లు నాలుగు వందల నలభై నెంబరు కురువ రామచంద్రప్ప వారసత్వ భూమి అనేది వారసత్వ భూమి మా పేరు మీద అంతా రెవెన్యూ రికార్డులుగానే ఉన్నాయి మా పేరు మీద. తర్వాత ఈసీ జామీల కంటప్పకి మా తాత రామచంద్రప్ప పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఒత్తిపెట్టింది. యాక్చువల్ అయితే ఆ రోజు ఇడిపించుకున్నాడు. ఇడిపించుకుంది ఇక్కడ సబ్ రిజిస్టార్ వారు తాకలేని సర్టిఫికేట్ లేకున్నా ఇక్కడ అక్కడే సబ్ రిజిస్టర్లోనే ఇడిపించుకున్నాడు. ఇక్కడ సబ్ రిజిస్టార్ ఇచ్చింది. ఆ ఒరిజినల్ డాక్యుమెంట్ కూడా కోర్టులో సబ్మిట్ చేస్తున్నా. తర్వాత జయరాం రెడ్డి జయరాం రెడ్డి అనే వ్యక్తి మేము కోర్టులో కేసు వేయలేక ముందు ఆర్జీ పెట్టుకున్నాం. ఫస్ట్ సార్ ఆర్జీ పెట్టుకున్నాము. ఆర్జీ పెట్టేసుకొని మాకు ఫస్ట్ సార్ మాకు అడంగాలు ఫస్ట్ ఇవ్వండి సార్, మాకు అడంగాలు ఫస్ట్ ఇవ్వండి. తర్వాత సార్ మా భూమి రెండు ఎకరా డెబ్బై ఏడు సెంట్లు ఉంది కదా, మా పేరు మీద కదా, మీరు ఎంక్వైరీ చేసుకొని మా పేరు మీద చేయండి సార్ అని చెప్తే, లేదు మీరు దొంగ రిజిస్ట్రేషన్ చేసి మీరు ఎవరు రిజిస్ట్రేషన్ చేసినారు, మీకు వచ్చేది ఏడు సెంట్లే, అది ఏడు మీకు వచ్చేది ఏడు సెంట్లే అనేసి అప్పుడు రెండు ఎకరాలు డెబ్బై ఏడు సెంట్లు కలిసి ఉంది సార్. వారసత్వం భూమి వారసత్వ భూమి కింద ఏడు సెంట్లు మిగులు భూమి అనేసి మాకు ఇచ్చేసినారు మరి సపరేట్గా. ఎందుకు సార్ మరి ఎందుకు చేసినారంటే ఆయాంలోనే రెండు వేల ఇరవైలో రెండు ఎకరాలు డెబ్బై ఏడు సెంట్లు కలిసి ఉండింది, ఏడు సెంట్లు మిగతా భూమి మీకు వస్తా చూడండి అని చెప్పినాడు. సార్ రెండు ఎకరాలు డెబ్బై ఏడు సెంట్లు ఉంది కదా సార్, మాకు ఏడు సెంట్లు ఎట్లా వస్తుంది సార్, ఏ రకంగా ఇచ్చినారు అని అడిగినాం. అడిగితే మీకు ఇదే వచ్చేది, లేకపోతే అది కూడా ఇవ్వండి అనేసి అన్నాడు. సార్ మా అడంగల్ కాపీ ఇవ్వండి సార్ అనేసి మేము అడిగితే మా మా పత్రాలు ఇవ్వండి సార్ మాకు అని అంటే రెండు రెండు వేల తొమ్మిదిలో మీకు అన్ని కొట్టుకోపోయినా మీకు ఏం లేవు అని అన్నాడు. అన్నిన తర్వాత మధ్యవర్తి ద్వారా మధ్యవర్తి ద్వారా మేము సార్ చూడండి సార్ అంటే అమౌంట్ తీసుకొని అమౌంట్ తీసుకొని అడంగాలు ఇవ్వడం జరిగింది. అప్పుడు లేకుండా కొట్టుకోపోయిన అడంగాలు ఇప్పుడు ఎందుకు వచ్చినాయి సార్? ఇప్పుడు ఎందుకు వచ్చినారు సార్? మళ్ళీ మేము పోయి మళ్ళీ అడిగితే నేను వేయలేదు, అది నేను వేయలేదు, కావాలని చెక్ చేసుకోపో అని అంటున్నాడు ఆ రోజే జయరాం రెడ్డి. కానీ ఇచ్చింది ఆ రోజే రెండు వేల తొమ్మిదిలో మేము నేను ఆర్టీ చేసిన, రెండు వేల తొమ్మిదిలో పోయింది అని అన్నాడు, డబ్బులు తీసుకొని మళ్ళీ ఇచ్చినాడు. సార్ ఎట్లా సార్ సార్ మరి మా భూమిలో మాకు చేసేయండి సార్ అని అడిగితే మీ భూమి మొత్తము రెండు ఎకరాలు డెబ్బై సెంట్లు లో రెండు ఎకరాలు డెబ్బై సెంట్లు అమ్మేసినారు. అమ్మేసి రెండు ఎకరాలు డెబ్బై సెంట్లు అమ్మేసిన ఏడు సెంట్లు మిగిలి ఉంది, ఏడు సెంట్లు మిగిలి ఉంది, కావాలంటే తీసుకో, లేకపోతే పోయి కోర్టులో వేసుకోపు, నేనైతే ఇచ్చేలేదు చేసేలేదు అనేసి అన్నాడు. సార్ ఎట్లా సార్ మీరు ఇట్లా చేస్తే ఎట్లా అనేసి చెప్తే చెప్తే ఇంతే చూడు మీరు ఇదే దొంగ రిజిస్ట్రేషన్ అయిపోయినాయి, దొంగ రిజిస్ట్రేషన్ అయిపోయినాయి ఏమి సరే ఎంక్వైరీ చేయండి సార్ ఫస్ట్, మీరు ఎంక్వైరీ చేసిన తర్వాత ఎట్లా రిజిస్ట్రేషన్ సార్, మీకు ఏమైనా ఇవ్వాలి కదా సార్, అడంగలు మార్చడానికి కూడా మీకు ఏమైనా ఇవ్వాలి కదా సార్ అని అడిగితే లేదు అంతే అయిపోయింది, ఇప్పుడు అడిగితే ఏం లేదు, ఇక ఏడు సెంట్లు ఇస్తాను తీసుకుంటే తీసుకో, లేదు బయటకు వెళ్ళిపో అనేసి అన్నాడు. సరే సార్ నేను ఇప్పుడైతే మేము తీసుకోము సార్, ఏడు సెంట్లు మేము ఎట్లా తీసుకుంటాము, చట్ట చట్టపరంగా మేము తీసుకుంటాము, మేము కోర్టుకు పోయేసి ఆశ్రయిస్తాం సార్, న్యాయపరంగా చేయాలనేసి అన్నాము. అంటే మీ ఇష్టం ఏం చేసుకుంటే చేసుకోకండి, ఇంకా బయటకు వెళ్ళిపోండి ఫస్ట్, ఇక్కడ నిలబడతానే అన్నాడు. సరే అనేసి బయటకు వచ్చేసిన. తర్వాత ఈ కోర్టులో జరుస్తున్నప్పుడు మాకు ఇంజక్షన్ ఆర్డర్ అన్నీ వస్తున్నప్పుడు వస్తున్నప్పుడు వీళ్ళు కత్తి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు మధ్యవర్తిని మధ్యలో పెట్టేసుకొని ఒక్కోటి యాభై లక్షలు ఇస్తామనేసి పిలిచినారు మమ్మల్ని. ఎందుకు మాకు అంత వాల్యుబుల్ భూమి ఏమో ఒకటి ఒక్కోటి యాభై లక్షలు మేము మాకు ఎందుకు ఇస్తున్నారు మీరు, అర్థం కాలేదు, మా భూమి కాబట్టి కదా మీరు ఇస్తున్నారు, అంత తక్కువ ఎందుకు ఇస్తున్నారన్నా అని అడిగితే ఇంక ఇదే ఇస్తున్నామన్నా మీరు తీసేసుకోండి ఫస్ట్, న్యాయబద్ధంగా ఉంది మీది అనేసి వాళ్ళు పిలిచినారు మమ్మల్ని. కత్తి కత్తి వాళ్ళ ఫ్యామిలీ మధ్యవర్తిని పిలుచుకొని, ఆ మధ్యవర్తి పేరు మాకు ఐడియా లేదు, ఆడ పోయి కూర్చున్నాం కూడా, ఎవరు మన వాళ్ళు కత్తి వేసేటట్లు కూర్చున్నాం, కూర్చొని మాట్లాడినాం.
ప్రతి వాళ్ళ ఫ్యామిలీ మధ్య
మాట్లాడిన తర్వాత ఒక్కోటి యాభై లక్షలు ఇస్తాం చూడండి తీసేసుకోండి, మిగతా ఏడు సెంట్లు భూమి ఉంది కదా అది కానీ వస్తుంది, అమ్ముకుంటే మీకు ఇంకా ఎక్స్ట్రా కాస్ట్ వస్తుంది తీసుకోండి అనేసి అన్నారు. అంత వాల్యూ గల భూమి మేము ఎందుకు ఇస్తామన్నా, మాకు మాకు ఏం అవసరం అని అన్నాం. మీరు ఇతర చేసుకోండి, ఇతర చేసుకోండి బెదిరిస్తాం మీరు అనేసి వాళ్ళు బయటకు వచ్చి గట్టి గట్టి అరసడం జరిగింది. ఎందుకంటే మేము వాళ్ళ ప్లేస్లో ఉన్నాం కదా అనేసి వచ్చేసినాం మేము. తర్వాత యాక్చువల్ అయితే ఇప్పుడు శివన్న శివన్న శేఖన్న విత్ శ్రీరాములు ఎవరు అమ్ము అమ్మినారు అంటున్నారు కదండి, అమ్మిన
వాళ్ళు రామచంద్రన్న వారసులు కాదు.
వాళ్ళ యాక్చువల్ అయితే ఇప్పుడు అన్ని మా పేరు రైట్ రైల్గా అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి, సర్వే నెంబర్తో సహా ఉంది. సర్వే నెంబర్ నాలుగు వందల నలభై రెండు వందల రెండు ఎకరాలు డెబ్బై ఏడు సెంట్లు మా తాత పేరు మీద అన్నీ ఉన్నాయి. ఉండిన తర్వాత శివన్న అమ్మినాడంట, ఏ రకంగా అమ్మినారో మాకు అర్థం కావట్లేదు. శివన్న శ్రీరాములు శేఖన్న అనేసి ఎవరు అమ్మినారంటున్నారు, ఎవరు అమ్మినారో మాకు తెలియదు అసలు, ఎందుకు ఏ రకంగా అమ్మినారో నాకు తెలియదు.
ఏమన్నా ఉంటే మాకు చూపించమని చెప్పండి.
ఇది మా తాత పేరు మీద ఉన్నది, మా తాత పేరు మీద నుంచి మా ముత్తాత పేరు నుంచి మా తాత పేరు మీద వచ్చిన రికార్డిస్ట్ ఇది మొత్తం రెండు ఎకరాలు డెబ్బై ఏడు సెంట్ల నుంచి
ఒరిజినల్ అన్ని కోర్టులో ఉన్నాయి.
మొత్తం నాలుగు వందల అరవై సర్వే నెంబర్ రెండు ఎకరాల డెబ్బై ఏడు సెంట్లు కుర్ర తిప్పన్న. ఇక్కడ నుంచి అడంగల్ పాస్బుక్లు ఎల్లమలసి ఒత్తి పెట్టింది, రిలీజ్ చేయించుకుంది. మళ్ళీ మా చిన్నాన్న కోసము మళ్ళీ పెళ్లి కోసం పది వందలు ఒత్తి పెట్టింది, మళ్ళీ రిలీజ్ చేయించుకుంది.
పెళ్లి కోసము
అన్ని మాతోనే ఉన్నాయి,
అన్ని ఉన్నాయి. అన్ని కోర్టులో ఒరిజినల్ అన్ని కోర్టులోనే ఉన్నాయి.
అన్ని సబ్మిట్ చేసింది. ఈ జయరాం రెడ్డి అనే వ్యక్తి ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము మాకు ఆ రోజే న్యాయం చేసింటే, మాకు ఎంక్వైరీ చేసింటే మా భూమి వాళ్ళ చేతిలో పోయేది కాదు. యాక్చువల్గా జయరాం రెడ్డి వాళ్ళతో లంచం తీసుకున్నట్టు ఉన్నాడు. యాక్చువల్గా వాళ్ళ ప్రభుత్వంలో, మీ ప్రభుత్వం అంటే మీకు తెలిసే ఉంటుంది, ఆ హయాంలో ఏ హయాంలో వాళ్ళు ఉన్నారు, ఆ హయాంలో మొత్తం వాళ్ళు చేసిందంతా అన్యాయాలు ఎక్కువ చేసినారు. ఆ ప్రభుత్వంలోనే మా భూమి కోల్పోవడం జరిగింది మాకు. అప్పుడే జయరాం రెడ్డి అనే వ్యక్తి మాకు న్యాయం చేసి మా పత్రాలు పరిశీలించిన పరిశీలించినట్టయితే అప్పుడే మా భూమి మా చేతికి వచ్చేది. మా కోర్టులో వేసుకోలేక ముందు అతను కూడా తెలుసు మా భూమి అనేసి. ఎందుకంటే అవతల వ్యక్తి డబ్బులున్న వ్యక్తి అయిపోయినాడు, వాళ్ళకి ఇచ్చేసినాడు డబ్బులు. ఇచ్చిన తర్వాత డబ్బులున్న వ్యక్తితోనే జయరాం రెడ్డి కుమ్మక్కైపోయి మా మా పత్రాల్ని ఇప్పుడున్న ఇప్పుడు రీసెంట్గా పోయి చూసుకున్నా కూడా అడంగాలు దాంట్లో మా వైటర్తో గీకడము, పెన్సిల్తో కొట్టేయడము, ఆ పేజీ లేకుండా చేయడం చేసినాడు. ఇది ఆ రోజు మా డబ్బులు ఇచ్చిన దానికి అడంగలు ఇవ్వడం జరిగింది, కానీ ఇప్పుడు లేకపోతే అది కూడా దొరికేది కాదు. చట్టపరంగా జయరాం రెడ్డి మీద ఆ రోజే జయరాం రెడ్డి మాకు ఇచ్చినట్టయితే మాకు మాకు మా భూమి మాకు వచ్చేది. అతని మీద చట్టపరంగా యాక్షన్ తీసుకొని మా మా భూమి మాకు వచ్చినట్టు చేసినట్టయితే నిరసన కోరుతున్నాం.
మా భూమి మాకు వచ్చేటట్టు చేస్తారని కోరుకుంటున్నాను. ఎంత సర్వే నెంబర్ ఎంత? నాలుగు వందల రెండు ఎకరాల
నాలుగు వందల నలభై ఏడు సరే నంబర్, రెండు ఎకరాల డెబ్బై ఏడు సెంట్లు, రెండు ఎకరాల డెబ్బై ఏడు సెంట్లు. అలాగే మా భూమి వాళ్ళ వాళ్ళతో ఏమైనా డాక్యుమెంట్స్ ఉంటే మేము మా తాత వారసులైన రామచంద్రప్ప గారు వాళ్ళ వారసులు అయినటువంటి నలుగురు వారసులు ఉన్నారు. వాళ్ళ వారసులు ఎవరైనా వాళ్ళకి ఏ రకంగా రిజిస్టర్ చేసి ఉంటే వాళ్ళు ఎంఆర్ ఆఫీస్గా అయినట్టు కానీ సబ్ రిజిస్టర్ అయినా కూడా ఎమ్మెల్యే సమక్షంలో వాళ్ళు మేమైతే ఎవరైతే వారసులు ఉన్నామో వాళ్ళు అమ్మినట్టు అమ్మితే ఏమైనా చూపిస్తే డాక్యుమెంట్స్ మేము మా భూమిని అక్కడే వదిలేసుకొని వెళ్ళిపోతామని కోరుతున్నాము. సబ్ కలెక్టర్ గారు పరిశీలించినారు. సబ్ కలెక్టర్ పరిశీలించి తహసీల్దార్ కూడా తహసీల్దార్ కూడా ఇది ఎంక్వైరీ చేయండి, లిటిగేషన్ ప్రాబ్లం ఉన్నట్టుంది అని చెప్పినారు కూడా. ఇప్పుడు ఎంక్వైరీ జరుగుతుంది. డైరెక్ట్ తహసీల్దార్కి ఇచ్చినారు. డైరెక్ట్ తహసీల్దార్కి ఇచ్చేసి ఎంక్వైరీ చేయండి, ఇది వాళ్ళ పేరు మీద లేదు, యాక్చువల్ అయితే ఆ చేంజ్ అయిపోయినాయి మొత్తం, రామచంద్రప్ప భూమి వేరే వాళ్ళు అమ్ముకున్నారు, దొంగ రిజిస్ట్రేషన్ జరిగినాయి, దీన్ని ఎంక్వైరీ చేయండి అనేసి ఎంఆర్ఓ ఇప్పుడు మామూలుగా ఉన్న మండగిరి విఆర్ఓ అయినటువంటి వాళ్ళకి ఇచ్చినారు. ఇప్పుడు ఎంక్వైరీ జరుగుతుంది.
మీ పేరు?
రామచంద్ర రామచంద్ర వెంకన్నపేట.
ప్రాపర్టీకి మీరేమంటారు?
నేను మనవడైతాను. మా రామచంద్రప్ప పేరు మీద ఉన్నాడు, నేను మనవడైతాను. నా పేరు కూడా రామచంద్ర. పంతొమ్మిది వందల తొంభై ఐదులో రిజిస్ట్రేషన్ అయిందని చెప్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మా తాత చనిపోతే పంతొమ్మిది వందల తొంభై ఐదులో రిజిస్ట్రేషన్ ఎట్లయితారు? అయినా కూడా మా తాత పంతొమ్మిది వందల తొంభై ఐదులో రిజిస్ట్రేషన్ చేసింది మేము కాదు. అసలు రామచంద్రప్ప పంతొమ్మిది వందల తొంభై ఐదులో రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వలేదు. ఇప్పుడు అఫిడవిట్ కొత్తగా ఒకటి చూపిస్తున్నారు. మా ఏలుముద్ర వేసినాడు పెద్ద అతను ఏలుముద్ర వేసినాడు అని అఫిడవిట్లో వేసినారు అని చెప్తున్నాడు. మా పెద్దనాన్న అయినటువంటి మల్లికార్జున పాతవి డాక్యుమెంట్స్ ఇవి, సంతకం పెడతాడు. ఏలుముద్ర అనేది మా మా పెద్ద కాదు అసలు అది. మల్లికార్జున అనేసి మల్లికార్జున అని పేరు రాస్తాడు. కావాలంటే ఒకసారి మా పెద్దని అడిగిన చూద్దాం.
కోట్లోనే ఏలు ముద్ర ఎత్తలేను. నేను సంతకం చేస్తున్నా.
ఏం పేరే?
మల్లికార్జున.
ఆ సంతకం పెట్టింది నువ్వేనా?
నేనే.
మొదటి నుంచి సంతకం వస్తుందా? మొదటి నుంచి.
వస్తుంది వస్తుంది.
హలో ఫ్రెండ్స్, నేను మీ వెంకట్ యాదవ్. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే జనరల్గా మనం రోజువారీ లైఫ్లో మిల్క్కి సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ ఎన్నో యూజ్ చేస్తూ ఉంటాం. లైక్ అంతెందుకంటే ఈ పొద్దున్న లేస్తూనే టీ తాగుతూనే మన డేని అనేది స్టార్ట్ చేస్తాం. అలా రోజువారీ లైఫ్లో పాలకి సంబంధించినటువంటి పన్నీర్ కానివ్వండి, అండ్ కర్డ్ కానివ్వండి, మిల్క్ కానివ్వండి, అండ్ దాంతోపాటు గీ, milk shakes, ఇలా ఒకటేంటి పాలకు సంబంధించి అనేక వెరైటీ ఐటమ్స్ని మనం మన రోజువారీ లైఫ్లో టేస్ట్ చేస్తూ ఉంటాం. సో అలా మనకు ఎన్నో బ్రాండ్స్ అనేవి మార్కెట్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. సో వాటిలో ఒక బ్రాండే మదర్ డైరీ అనే ఒక కొత్త బ్రాండ్ మార్కెట్లో అయితే వచ్చేసింది. సో ఈ మదర్ డైరీ అనేది కొత్త బ్రాండ్ ఏం కాదు, ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి కూడా మార్కెట్లో అవైలబుల్ అయితే ఉందన్నమాట. సెంట్రల్ అండ్ స్టేట్ గవర్నమెంట్ ద్వారా అప్రూవ్ అయినటువంటిది. అండ్ మనందరికీ ఐడియా ఉంటుంది కదా శ్రీజ మిల్క్ అని. సో శ్రీజాకు సంబంధించినటువంటి మిల్క్ ప్రోడక్ట్స్ ఇప్పుడు మనకు మదర్ డైరీ మిల్క్ ప్రోడక్ట్స్గా అయితే మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో ఎలాంటి ఇబ్బంది ఏం లేదనమాట. శ్రీజ పాలకు సంబంధించి ఎలాంటి క్వాలిటీ ఉంటాయో మనందరికీ కూడా తెలిసిందే. సో అదే క్వాలిటీతో మనకు మదర్ డైరీగా అయితే మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి. సో మీరు అందరూ కూడా ఒకసారి టేస్ట్ చేయండి, ఖచ్చితంగా మీ అందరికీ కూడా నచ్చే విధంగానే ఈ మిల్క్ ప్రోడక్ట్స్ అనేవి ఉంటాయని అయితే చెప్పొచ్చు అనమాట. సో ఫర్దర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కు ఒకసారి కాల్ చేయండి. తన్వి ఆర్గానిక్ మార్ట్ ఆదోని. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును.
అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.